డియర్ ఫ్రెండ్స్, చాలామంది పెద్దలు లేదా బ్రాహ్మణులు మనల్ని మనం పాదనమస్కారం చేస్తే వారు దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తూ ఉంటారు. మరి దీర్ఘాయుష్మాన్ భవ అంటే ఏమిటి? చాలా సంవత్సరాల క్రితం ఓసారి మహాస్వామి వారి దర్శనానికి నలుగురు ఐదుగురు పండితులు వచ్చారు. స్వామివారికి సాష్టాంగం చేసి వారి ముందు కూర్చున్నారు. మహాస్వామి వారు భక్తులతో మాట్లాడుతూ ఆ కూర్చున్న పండితులను ఉద్దేశించి ఇలా అడిగారు. భక్తులు నాకు నమస్కరిస్తే నేను వారిని నారాయణ నారాయణ అని ఆశీర్వదిస్తాను. మరి మీరు గృహస్థులు ఏమని ఆశీర్వదిస్తారు అంటే వారు మేము దీర్ఘాయుష్మాన్ భవ సౌమ్య అని ఆశీర్వదిస్తాము, అదే సంప్రదాయం అని అన్నారు. అంటే ఏమిటి అని మహాస్వామి వారు ప్రశ్నించారు. చాలా కాలం సౌఖ్యంగా ఉండు అని దీని అర్థం. మహాస్వామి వారు అక్కడ ఉన్న అందరు పండితులను అదే ప్రశ్న అడిగారు. అందరూ అదే సమాధానం చెప్పారు. మహాస్వామి వారు కొద్దిసేపు మౌనంగా ఉండి, మీరందరూ చెప్పిన అర్థం తప్పు అన్నారు. పండితులు ప్రశ్నార్థకంగా చూశారు. వాళ్ళందరూ పెద్ద పెద్ద విద్వాంసులు, సంస్కృత వ్యాకరణాలలో శిరోమణులు, మంచి విద్వత్ కలిగిన వారు. సంస్కృత వాక్యం దీర్ఘాయుష్మాన్ భవ అన్నది చాలా సామాన్యం. సంస్కృత పరిజ్ఞానం ఏమీ లేకపోయినను అర్థమవుతుంది. కానీ మహాస్వామి వారు ఆ అర్థం తప్పు అంటున్నారు అని పండితులు ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు. వారి పరిస్థితి చూసి మహాస్వామి, నేను చెప్పనా దాని అర్థం అని అన్నారు. పండితులంతా చెవులు రిక్కించారు. పంచాంగములోని తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ మొత్తం 5 పంచ అంగములలో ఉన్న 27 యోగములలో ఒకటి ఆయుష్మాన్ యోగము, 11 కరణములలో ఒకటి భవకరణము, వారములలో సౌమ్యవాసరము అంటే బుధవారము అని అర్థం. ఎప్పుడైతే ఇవి మూడు అంటే ఆయుష్మాన్ అంటే యోగము, భవ అంటే కరణము, సౌమ్యవాసరము అంటే బుధవారము కలిసి వస్తాయో ఇది శ్లాఘ్యము, అంటే చాలా శుభప్రదము మరియు యోగకారకము. కావున ఇవి మూడు కలిసిన రోజున ఏమేమి మంచి ఫలములు సంభవమగునో అవి మీకు ప్రాప్తించుగాక అని అర్థం చెప్పారు. మీరు ఎక్కడైనా కనుక ఇది విన్నట్టయితే ఒకసారి సరిచూసుకోండి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.